బయట క్లైమేట్ ఏమో చాలా చల్లగా ఉంది. ఇంక ఇంత చల్లగా ఉన్నప్పుడు మనం ఏం చేసాం, ఇంకా వేడి వేడిగా ఏమైనా తినాలి అనిపించింది. అందుకే వేడి వేడిగా పకోడీ అయితే రెడీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. ఆగండి ఆగండి ఆగండి, ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి అబ్బా. చికెన్ అయితే మంచిగా కడగండి, నీసు వాసన లేకుండా అయితే మంచి కడిగి అయితే పక్కన పెట్టేసుకోండి. సో చికెన్ ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఏమేమి వేసుకోవాలి అని అంటే, ముందుగానైతే కొంచెం అయితే పసుపు అయితే వేసుకున్నాను లైట్గా. మంచిగా పసుపు అనేది వేసుకోవాలి, యాంటీబయాటిక్ కదా, కంపల్సరీగా ఈ వర్షాకాలం అనేది పసుపు అనేది కంపల్సరీగా యూజ్ చేస్తూ ఉంటాము. అలానే మీరు తినేదాన్ని బట్టి కారం, నేనైతే లైట్గా కారం వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి. సో కొంచెం కారం వేసుకున్న తర్వాత కారానికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. అలానే మీ దగ్గర ఫుడ్ కలర్ అనేది ఉంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయండి. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది నీసు వాసన రాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చికెన్ అంటే చాలా ఇష్టం, మటన్ అయితే తినడం చాలా తక్కువ, చికెన్ అయితే చాలా ఇష్టంగా తింటాను. అందులో ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఫ్రైలు కానీ నార్మల్గా చిన్నగా కొంచెం ఉప్పు కారం వేసుకొని వేపుకొని తినడం, అలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అయితే చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఇక్కడైతే ఉప్పు కారం పసుపు అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలానే కొంచెం లైట్గా ఫుడ్ కలర్ కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ముక్కకైతే ఉప్పు కారం అనేది గట్టిగా పట్టాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎలా కలుపుతున్నానో నేను, కారం ఉప్పు అనేది మంచిగా కలిసేటట్టయితే నేనైతే మంచిగా కలుపుతూ ఉన్నాను. చాలామంది అంటున్నారు అక్క మీ వీడియోస్లో మీ వాయిస్ అనేది చాలా స్పీడ్గా వెళ్ళిపోతుందని. నేను నార్మల్గానే చెప్తున్నాను కానీ అది చాలా స్పీడ్ అనిపిస్తున్నట్టుంది. నేను నార్మల్గా మాట్లాడుతూ వెళ్తూ అక్కడ ఏం జరుగుతుందనే చెప్తూ ఉంటాను కదా. సో ఇలానైతే కలిపి అయితే ముందుగానైతే పక్కన పెట్టేసుకొని, సో దీంట్లోకి నేను చెప్పేటి మాత్రమే వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చెంచానైతే శనగపిండి, అలానే ఒక చెంచా కార్న్ఫ్లోరు, ఒక చెంచానైతే రైస్ అంటే బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి ఒక చెంచా. ఈ మూడు వేస్తే చాలండి, టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు ఇలా వస్తుంది టేస్ట్ అనేది ఈ మూడు వేయడం వల్ల. చాలామంది ఓన్లీ కార్న్ఫ్లవర్ అలానే శనగపిండి వేసి వేస్తారు, కొంచెం రైస్ బియ్యం పిండి కూడా వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. సో ఈ మూడైతే మీకు మంచిగా కలుపుకోండి, అవసరమైతే వాటర్ కూడా వేసుకోండి, లైట్గా, ఎక్కువ కాదు. ఆ పిండి అనేది మంచిగా నానేంత వరకు ఆ పిండి అనేది ముక్కలకి మంచిగా పట్టేంత వరకు అయితే మంచిగా అనేది కొంచెం లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోండి.
ఇక్కడ చూడండి, నాకైతే కొంచెం వాటర్ పడతాయి అనిపించింది, అందుకే నేనైతే కడిగే కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ చికెన్ తినే వాళ్ళకైతే ఏ రెసిపీ అయినా చికెన్తో చేసినా చాలా ఇష్టం కదా, అందులో నాకు మా పిల్లలకైతే ఇంకా చాలా ఇష్టం చికెన్ అంటే. సో అందుకని ఇంకా మా ఈవినింగ్ టైంలో స్నాక్స్కి అయితే ఇలా చికెన్ పకోడీ చేసి పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈవినింగ్ టైంలో. అలానే బయట కూడా క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంది కదా, అందుకనే నేనైతే ఇలా చేసి అయితే చూపిస్తున్నాను మీకు. సో ఇలానైతే పిండి అనేది మూడు రకాల పిండిలు అయితే ఇలా ముక్కలకి మంచిగా పట్టేంత వరకు అయితే కలుపుకొని ఇలా మంచిగా ఇలా ఒక సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత అసలైన ట్విస్ట్ ఇప్పుడే ఉందండి. మనం ఇట్లా ఇట్లా పెట్టగా ఇట్లా చేయగానే వేసేయకూడదు. ఒక 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లోనే అయితే పెట్టండి. టేస్ట్ సూపర్ వస్తుంది. దీంట్లో ఉన్న మ్యాజిక్ అది. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేయండి. నేనైతే 2 to 4 అయితే వదిలేసిన. 4కి అయితే తీసి ఇప్పుడైతే నేను మళ్ళీ చూడండి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఎలా అయిందో మంచిగా ముక్కలకైతే ఉప్పు కారం అనేది పిండి అనేది కరెక్ట్గా పట్టింది. సో పట్టిన తర్వాతనైతే 2 అవర్స్ తర్వాత తీసాను. తీసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్లోనైతే చికెన్ ముక్కలు అయితే వేస్తున్నాను నేను. చూడండి ఇక్కడ నేనైతే చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలను అయితే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటాయని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసి పెట్టుకున్నాను. సో వీటినైతే నేనైతే ఆయిల్లో వేసి మంచిగా వేయించుకుంటున్నాను. రెండు వైపులా వేయించుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చల్ల చల్లని వాతావరణంలోనైతే క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా, ఈవినింగ్ టైంలో మా పిల్లలకి కంపల్సరీగా స్నాక్స్ అనేది ఇస్తాను. అందుకనే ఈరోజు అయితే చికెన్తో పకోడీ చేస్తున్నాను. ఈ చల్లటి వాతావరణం ఉన్నప్పుడైతే ఆనియన్ పకోడీ కానీ చికెన్ పకోడీ కానీ నార్మల్గా మిర్చీలు బజ్జీలు అలానే ఇంకా ఏమైనా వడియాలు వేడి వేడిగా వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల ఆ టేస్ట్ కానీ ఆ ఫీలింగ్ కానీ ఒక వేరే లెవెల్ ఉంటుంది కదా. అందుకనే నాకైతే చాలా ఇష్టంగానైతే నేను ఈరోజు చికెన్ పకోడీ అయితే చేశాను. ఇలా రెండు వైపులనైతే చికెన్ వేయించుకోవాలి. మంచి ఉడకాలి చికెన్ అయితే, లోపల మంచి ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. చూడండి ఇగో ఇలానైతే మనం ఫుడ్ కలర్ కూడా వేసాం కాబట్టి అది రెడ్ రెడ్గా అనేది మంచిగా ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట. ఇలానైతే మంచి చికెన్ ముక్కలు లోపల ఉడికేంత వరకు అయితే మంచిగానైతే వేయించుకోండి. ఇక ఫైనల్గానైతే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇక చూడండి, ఒక బౌల్లో తీసుకొని పైన ఒక 2-3 ఆనియన్స్ పెట్టుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది కదా. మీలో ఎంతమందికి చికెన్ పకోడీ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ బాయ్ బాయ్.